యూట్యూబ్ అభిమానులారా, ఇప్పుడు మీరు Murthy KN YouTube channel చూస్తున్నారు. ఈ వీడియోలో మనం అన్నమయ్య సినిమాలో మూసిన ముత్యాలకేలే మరుగులు అనే పాట తల స్వరాలు నేర్చుకుందాం అన్నమాట. హిందోళ రాగం. స గ మ ద ని స స ని ద మ గ స స గ వన్ మా వన్ the one నీ వన్ స హెచ్ షడ్జము. షడ్జము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, శుద్ధ దైవతము, కైసిక నిషాదము. అవరోహణ కూడా సేమ్ అదే స్వరాలు అనమాట. మొట్టమొదట పల్లవి మనం మోసిన ముత్యాలకేలే మొరగులు సమగమ సమ మామ మస స సగ సనిద బిట్టు సగ సనిద ఆశల చిత్తానికేలే మానిని మానిని నిగసనిద అలవోకలు మద మగ గద నిదమా. తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టు మస నిద నిద మద మగ సగమ మోసిన ముత్యాలకేలే మొరగులు సమగమ సమ మామ మస స సగస నిద ఆశల చిత్తానికేలే మానిని మానేని నిగస నిద అలవోకలు మద మగ గద నిదమా. ఇప్పుడు రెండో పేజీ మళ్ళీ ఆ పల్లవి 3 సార్లు రిపీట్ అవుతుంది అనమాట. మోసిన ముత్యాలకేలే మొరగులు సమగమ సమ మామ మస స సగస నిద ఆశల చిత్తానికేలే మానిని మానిని నిగస నిద అలవోకలు మద మగ గద నిదమా. ఇక్కడ పెట్టు మమద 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 గ సగ మమద మ స మ ద స మమద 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 గ స గ మ ని the the మ ద స గ ద.
సమగమ సమగమ మమ మ స స సగ స నిద నీ స నిద మగ నీ స నిద మగ ద నిద మ. చరణము. కందులేని మోమునకేలి కస్తూరి మద దని నిద మాద మగ మ మా మద మగ చిందుని కొప్పునకేలి చేమంతులు మద దని నిద మాద మగ మ గమ మణి నిదమ. ఇక్కడ కొద్ది సెకండ్ ఎలా ఉంచిన కారణం ఏంటంటే కొంతమంది అభిమానులు గురుగారు కొద్ది సెకండ్ అలాగా మీరు పేపర్ చూపిస్తే మేము స్క్రీన్ షాట్ తీసుకుని రాసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి అవకాశం ఉన్న వాళ్ళు రాసుకుంటారు, అవకాశం లేని వాళ్ళు పోస్టల్ ద్వారా బుక్స్ తెప్పించుకొని సాధన చేస్తారన్నమాట. అందుకు కొన్ని సెకండ్స్ ఇలా ఉంచుతున్నాను. తర్వాత ఇది దీంతో పాయింట్ చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఎంతవరకు వచ్చాము ఈ ముందు పేజీలో? చిందుని కొప్పునకేలి చేమంతులు అని చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత ఏమంటే పిట్టు ఉంటుంది అనమాట. ధని స స స స స గ స ని ద మ గ మద ని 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 ధని స ని స గ స గ మ మందయానమునకేలే మట్టెల మోతలు నిధని స గ గ గ మగ స నిద ద ని స స మ గ గ. ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది ఈ లైన్. మందయానమునకేలే మట్టెల మోతలు నిధని స గ గ గ గ మగ స నిద ద ని స స మ గ గ గంధమేలే పైకమ్మని నీ మేనికి సమగమ గ గ స దని స నిద మద నిద మగమ మోసిన ముత్యాలకేలే మొరగులు సమగమ సమ మామ స స సగ స నిద స నిద ఆశల చిత్తానికేలే మానిని మానిని నిగ స నిద అలవోకలు. ఇక్కడ గమకం కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి స్వరాలు ఎక్కువ అన్నమాట. మద మగ గ నిద మమ మద మగ స. ఇక్కడ బీజిఎం, సెకండ్ బీజిఎం అనమాట. స మ మ మ మ మ మ మ మ మ గ మ మ మ మ గ మ ద మ గ స ని ని గ గ గ గ గ గ గ గ గ స మ గ స ని ద మ ద ని గ స ని స.
నాలుగో పేజీకి వచ్చాం. ఆ తర్వాత కంటిన్యూస్. మమద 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 మసగ మమద దమ మమద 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 మసగ మని దమ. రెండో చరణము. ముద్దు ముద్దు మాటలకేలి ముదములు మదదని నిద మాద మగమ మమద మగ నీ ఎద్దపు చిక్కులకేలి అరవిరి మదదని నిద మాద మగమ గమనిదమ ఒద్దిక కూటమికేలే దాని ససగ గ మగ సని సమగా ఏలే ఏలే ఏలేలే సమమగ గసనిద దని సగ నిసా ఒద్దిక కూటమికేలే ఊర్పులు దాని ససగ గగ మగసని ససమగ నీకు అద్దమేలే నిదని స మగ మగ గస తిరువెంకటాద్రీసుగూడి దని స నిద మద నిద మగమ. మళ్ళీ పల్లవి. ఐదో పేజీకి వచ్చాం. మూసిన ముత్యాలకేలే మొరగులు సమగమ సమమామ స సగసనిద ఆశల చిత్తానికేలే మానిని మానిని నెగసనిద అలవోకలు మద మగ గదనిద మమ మద మగస. మళ్ళీ ఇక్కడ బిట్టు, ఎండింగ్ బిట్టు. సమగమ సమమామ స స సగసనిద మానిని మానిని నిగసనిద మద మగ గదనిద మా. ఈ విధంగా మీరు చక్కగా నేర్చుకోండి. నేర్చుకొని ఈ పాటను కీబోర్డుపై లేదా హార్మోనియంపై ఎలాగ ప్లే చేయాలని నెక్స్ట్ వీడియోలో మీకు వివరిస్తాను.